Hi friends, welcome back to our channel. All good morning friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియో ఈరోజు అయితే కోలార్ టమేటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి ముప్పై ఒకటి పదో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట ఇరవై రూపాయల నుంచి రెండు రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ కోలార్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్.